అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నిన్న శివరాత్రి మహోత్సవం మా గుడిలో అంగరంగ వైభవంగా జరిగిందండి. అసలు కళ్యాణమేనా, అభిషేకాలేనా, అసలు అసలు అది ఇది అని కాదండి. అసలు ఎంతమంది భక్తజనాలు వచ్చారంటే చక్కగా ప్రతి ఒక్కళ్ళు అభిషేకాలు చేసుకుని ఎంతో సంతృప్తిగా వెళ్ళారండి. పగలంతా అభిషేకాలు జరిగాయి. తర్వాత ఆరు గంటల సమయంలో కళ్యాణం జరిగింది. శివపార్వతుల కళ్యాణం జరిగింది. అది అయిపోయాక లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకం చేసి పూజలు చేసి తర్వాత అన్నాభిషేకం చేశారండి. చూసారా, మా కమిటీ మెంబర్స్ వాళ్ళ సతీమణులండి వీళ్ళంతా. ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో చూడండి. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదండి. సత్యంగల దేవుడండి మా మల్లికార్జునుడు. కోరుకున్న వాళ్ళకి వెంటనే కోరికలు తీర్చే పరమేశ్వరుడండి మా స్వామి. తర్వాత అలంకర అన్నంతో అభిషేకం అయిపోయాక మారేడు దళాలతో ఎంత చక్కగా అలంకరించారో. నామాలు, కళ్ళు, రెండు కళ్ళు చాలవండి. కైలాసమే ఇక్కడుందా అన్నట్టుగా ఉందండి. కైలాసం ఎక్కడో లేదండి, మా కాలనీలోనే ఉన్నట్టుగా నా భావన అండి. మీ అందరికీ ఎలా అనిపిస్తోందో కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మారేడు దళాలతో అలంకరిస్తున్నారు. అలంకారం అయిపోయాక స్వామివారికి జ్యోతులు వెలిగించి చక్కగా పూలమాలతో అలంకరించారండి. నాకైతే మాటలు రావట్లేదు, ఆ స్వామిని చూస్తూ ఉండిపోయానండి.
మీరందరూ చూసి అడ్డించిన తర్వాత మీరు పక్కకు వచ్చేస్తే మిగతా వాళ్ళు చూస్తారు.
మా గుడిలో ఏ విశేష పూజ జరిగినా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకుంటారండి. ఎంతో శ్రద్ధాభక్తులతో చేస్తారు. చాలా ఆనందంగా ఉంటుందండి. జ్యోతులు వెలిగిస్తున్నారు. జ్యోతులు వెలిగించి చక్కగా శివనామస్మరణతో దద్దరిల్లిపోయిందండి ఆ మా గుడి ప్రాంగణం అంతా. పూలమాలతో అలంకరించారు కూడానండి. ఇహ స్వామిని చూడటానికి రెండు కళ్ళు చాలవండి. చూసారా, ఇంత దగ్గరగా చూడటం చాలా అదృష్టం అండి. ఎంతో పుణ్యం ఉంటే తప్ప ఇలా చూడలేనేమో అనిపిస్తుందండి నా భావన అండి. తర్వాత పంతులు గారు హారతిచ్చి అందరికీ తీర్థప్రసాదాలు పంచారండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ రూపంలో కూడా తెలియపరుస్తే నన్ను ఎంతో ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీ Padmini Potturi.